నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పదవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాన్ని ఏర్పరచుకుంటారు. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. ప్రారంభించబోయే పనిలో అనుకూలత ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మంచి ఫలితాలను ఏర్పరచుకుంటారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలంగా మార్చుకుంటారు. అదేవిధంగా మానసికంగా ఆనందంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి అనుకూలత ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ వలన కలహాలు దరిచేరవు. ప్రారంభించబోయే పనిలో అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. కీలక వ్యవహారాలలో అనుకూలతని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో అనుకూలత ఏర్పరచుకుంటారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మరువలేనటువంటి మధుర క్షణాలను ఏర్పరచుకుంటారు.
ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. గౌరవ సత్కార్యాలను ఏర్పరచుకుంటారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. ఆనందంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి ప్రారంభిస్తారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. అర్హత తగిన ప్రతిఫలాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. అదేవిధంగా ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాన్ని వృద్ధిబాటలో ప్రయాణిస్తాయి. దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన వ్యాపారమున పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పరచుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలమైనటువంటి వార్తలను వింటారు. అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున. కుటుంబ వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి అనుకూల ఫలితాలను సాధిస్తారు. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఒడిదుడుకులను అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు. స్థిరాస్తి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో సమస్యలు తొలగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కీర్తిని గడిస్తారు. గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. సన్నిహితుల నుంచి కీలక సమాచారాన్ని అందుకుంటారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కీర్తిని గడిస్తారు. అదేవిధంగా ప్రయాణాలు ఫలిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అదేవిధంగా లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. అదేవిధంగా కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మనోధైర్యం ఏర్పడుతుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.